మిత్రులందరికీ నమస్కారం. My dear friends, చాలామందికి ధనవంతులు కావాలని, డబ్బు సంపాదించాలని చాలా మందికి ఉంటుంది. అయితే ఆ డబ్బు సంపాదించాలి ఎలా, ధనవంతులు ఎలా కావాలి, విశ్వాన్ని మనం ఎలా అడగాలనే దాని గురించి ఇందులో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే my dear friends, డబ్బు సంపాదించి ధనవంతులు కావాలనే ఆలోచన మనలో ఉన్నప్పుడు విశ్వాన్ని అడగడం అంటే కేవలం మాటలతోటే కాదు, మాటలతోటే అడగడం కాదు my dear friends. ఒక శక్తివంతమైన ప్రక్రియ ద్వారా సరైన పద్ధతిలో అడిగినప్పుడు విశ్వం మీకు మార్గాలు చూపుతుంది. ఎస్ my dear friends, విశ్వం మీకు మార్గాలు చూపుతుంది, అవకాశాలను సృష్టిస్తుంది. అయితే మనం డబ్బుని ద సంపాదించాలి, ధనవంతులు ఎలా కావాలని ఎలా అడగాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. లాస్ట్ వరకు చూడండి. ఓకే, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మీరు ధనవంతులు కావాలంటే మీరు ఒక స్పష్టమైన సంకల్పం, అంటే క్లారిటీ ఆఫ్ ఇంటెన్షన్ అనేది మీకు క్లియర్గా ఉండాలి my dear friends. మీ స్పష్టమైన సంకల్పం, ముందుగా మీకు ఎంత డబ్బు కావాలి, ఎందుకు కావాలి అనే విషయంలో మీకు స్పష్టత ఉండాలి. ఇది మీరు విశ్వానికి చెప్పాలి. మీరు మీకు ముందుగా ఎంత డబ్బు కావాలి, ఎందుకు కావాలనే విషయంలో స్పష్టత ఉండాలి. నాకు చాలా డబ్బు కావాలి అని చెప్పడం కంటే నేను వచ్చే ఆరు నెలల్లో పది లక్షలు సంపాదించి ఆ డబ్బుతో మా ఇంటి లోన్ తీర్చి మిగిలిన డబ్బును వ్యాపారంలో పెడతాను అని చెప్పడం మరింత ప్రభావవంతంగా ఉంటుంది my dear friends. దీన్ని మీరు యూనివర్స్కి ఇవ్వాలి, మీరు యూనివర్స్కి, ఈ సృష్టికి ఇవ్వాలి. ఇలాంటి ఒక కోరికను మీరు ఇచ్చినప్పుడు మీ లక్ష్యం ఎంత స్పష్టంగా ఉంటే విశ్వం మీకు అంత త్వరగా స్పందిస్తుంది my dear friends. నాకు డబ్బు కావాలంటే ఎంత డబ్బు కావాలంటే మీకు ఎలా స్పందిస్తుంది విశ్వం? అందుకోసమే ఆరు నెలల్లో పది లక్షలు సంపాదించాలని ఒక స్పష్టమైన లక్ష్యాన్ని మీరు విశ్వానికి ఇవ్వండి. అప్పుడే మీకు విశ్వం స్పందించి మీకు మీరు కోరిన కోరికను తీరుస్తుంది my dear friends. అలాగే విజువలైజేషన్ చేయాలి, దృష్టీకరణ అంటారు, విజు దృశ్యీకరణ అంటారు, visualization. Yes my dear friends, visualization చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ధనవంతులైనట్టు, ధనవంతులైన తర్వాత మీ జీవితం ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవాలి. మీరు ధనవంతులైనట్టు, ధనవంతులైన తర్వాత మీ జీవితం ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. మీరు ఆ డబ్బుతో ఏమి కొనుక్కుంటారు, ఎక్కడ ప్రయాణిస్తారు, ఎవరికి సహాయం చేస్తారు. ఈ దృశ్యీకరణ ప్రక్రియలో, ఈ విజువలైజేషన్ అనే ఒక ప్రక్రియలో మీ భావనను కూడా జోడించండి. ఆ సంతోషాన్ని, ఆ సంతృప్తిని అనుభవించండి. మీరు ఇప్పటికే ధనవంతులైనట్లు ఊహించుకుంటే ఆ సానుకూల శక్తి విశ్వంలోకి ప్రసరించి ప్రసరిస్తుంది. అప్పుడు ఆ విశ్వం నమ్ముతూ మీరు ఏదైతే కోరుకున్నారో అది మీ జీవితంలోకి రావడానికి విశ్వం మీకు సహకరిస్తుంది my dear friends. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. విజువలైజేషన్ అనేది చాలామంది మోటివేషన్ స్పీకర్స్, గురువులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఇది మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా విజువలైజేషన్ చేయండి. అంటే మా దగ్గర ఏమీ లేదు కదా సార్, నేను చాలా కష్టంగా ఉన్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నాకు తినడానికి కూడా ఇప్పుడు డబ్బు డబ్బు లేదు, నేను ఎలా విజువలైజేషన్ చేయాలి సార్ అని మీరు అనుకోవచ్చు. సార్ my dear friends, నేను ఒకటే చెప్తాను మీకు, విజువలైజేషన్ చేయడానికి మీరు వన్ రూపీ కూడా డబ్బులు పెట్టవలసిన అవసరం లా. మీరు సైలెంట్గా కూర్చొని, మీరు ఉన్న ప్లేస్లోనే ప్రశాంతంగా కూర్చొని నా దగ్గర ఇది ఉంది అని ఊహించుకోవడంలో తప్పు లేదు కదా. అయితే మీకు ఇక్కడ సూత్రం చెప్తాను. ఆ సూత్రం ఏంటంటే, మీ దగ్గర డబ్బు లేదు, నాకు డబ్బు కావాలి అని అనుకోవడం కంటే సంపద అని అనుకోండి, సంపద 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 అని మీరు ప్రతిరోజు ఒక చేయండి. మీ ద మీ దగ్గర మీరు ఏదైతే విజువలైజేషన్ చేశారో అది మీరు మీ కోరిక నెరవేరేదాకా ఈ సంపద అనే ఒక సూత్రాన్ని మీరు విజువలైజేషన్ చేయండి, ఖచ్చితంగా మీకు వస్తుంది my dear friends. చాలా చాలా ఇంపార్టెంట్. సంపద అనే వర్డ్ అనేది మీరు అక్కడ ధనాన్ని ఆకర్షించే డబ్బును ఆకర్షించారు, సంపదను ఆకర్షిస్తున్నారు కాబట్టి సంపదన అంటే మీలో నెగటివ్ రాదు. చాలామంది నాకు డబ్బు కావాలి, ధనవంతులు కావాలని కోరుకుంటారు. దాని తర్వాత వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు కాబట్టి నాకు మళ్ళీ నెగటివ్, వెంటనే నెగటివ్ని మళ్ళీ విశ్వానికి పంపిస్తారు. విశ్వం మనకు చేతనాత్మక, సుప్త చేతనాత్మక మనసు అంటారు. అంటే conscious mind, subconscious mind. Subconscious mind అనేది మనం ఏదైతే కోరుకుంటుందో ఇన్నర్ మైండ్ అంటే, సబ్ కాన్షియస్ మైండ్ని మన ఇన్నర్ మైండ్ అంటారు. ఆ ఇన్నర్ మైండ్ మనం ఏదైతే కోరుకుందో అదే మన జీవితంలోకి పంపిస్తుంది my dear friends. అందుకోసం మీరు ఎప్పుడు కూడా సానుకూలంగా థింక్ చేయండి. అంటే మీ దగ్గర ఉన్నట్టు విజువలైజేషన్ చేయండి, మీరు ధనవంతులైనట్టు విజువలైజేషన్ చేయండి. మీకు తెలియకపోతే ఓకే, ఇప్పుడు తెలుసుకున్నారు కదా, ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు. దీన్ని చేయడం ద్వారా మీకు డబ్బులు ఏం ఖర్చు అవ్వవు. చేయడం ద్వారా నష్టమైంది మీకు ఆరు నెలల ద్వారా. ఇప్పటివరకు మీ జీవితం బాగాలేదు అనుకుంటే ఒక ఆరు నెలలు పట్టని, సంవత్సరం పట్టని, రెండు సంవత్సరాలు పట్టని మీరు చేసుకుంటూ ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ ఇది చేయాలి my dear friends. మీరు చేసే పని ఆపేసి ఇది చేయకూడదు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మన పని మనం చేసుకున్నప్పుడు విశ్వం అనేది మనకు మార్గాలు మాత్రమే చూపిస్తుంది. మీరు ఎలా సక్సెస్ కావాలనే మార్గాలు చూపిస్తుంది. ఆ మార్గంలో వెళ్ళి మనం సక్సెస్ అవ్వాలి. మీరు ఒక వ్యాపారం చేస్తున్నట్టు ఆ వ్యాపారాన్ని చేస్తూ ఈ ప్రక్రియ చేయాలి. సంపదానాన్ని కోరుకోండి, విజువలైజేషన్ చేయండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అవన్నీ కూడా చేయండి. ఓకే, సానుకూలంగా ఉండాలి మేడం. పాజిటివ్ అఫర్మేషన్ చేయాలి ఖచ్చితంగా. ప్రతిరోజు మీరు సంకల్పం, మీ సంకల్పం నెరవేరాలంటే యూనివర్స్కి మీరు ఏదైతే ధనము డబ్బు కావాలనుకున్నారో అలాంటి అవి కావాలని మీరు మీ జీవితంలో రావాలని మీరు కోరుకుంటున్నారో ఖచ్చితంగా ప్రతిరోజు పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. ప్రతిరోజు సానుకూల వాక్యాలను పునరావృతం చేయండి. నేను ఉదాహరణకు చెప్తాను కొన్ని. డబ్బు నా జీవితంలోకి సులభంగా సరళంగా ప్రవహిస్తుంది. ఇలాంటి మాటలు మాట్లాడండి my dear friends. డబ్బు నా జీవితంలోకి సులభంగా సరళంగా ప్రవహిస్తుంది. నేను సంపదను ఆకర్షించే అయస్కాంతము. నేను ఆర్థికంగా సురక్షితంగా సమృద్ధిగా ఉన్నాను. నేను ఆర్థికంగా సురక్షితంగా సమృద్ధిగా ఉన్నాను. నాకు ధనవంతులు కావడానికి అవసరమైన అన్ని మార్గాలు తెరుచుకుంటున్నాయి. నేను ధనవంతుడిని కావడానికి అవసరమైన అన్ని మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఈ యొక్క పాజిటివ్ అఫర్మేషన్ నమ్మకంతో స్ఫూర్తితో చెప్పండి. అంటే పూర్తిగా మీరు స్పృహతో చెప్పండి. మీరు స్ఫూర్తితో బలమైన సంకల్పంతో ఈ వర్డ్స్ని చెప్పండి ప్రతిరోజు. ఓకే, అలాగే my dear friends, కృతజ్ఞత అనేది చాలా చాలా విశ్వం అదే కోరుకుంటుందండి. గ్రాటిట్యూడ్ కోరుకుంటుంది. కంపల్సరీ గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇప్పటివరకు పొందిన దానికి కృతజ్ఞతగా ఉండండి. అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బుకు, మీకు లభించిన అవకాశాలకు, మీకున్న ప్రతి సంబంధానికి కృతజ్ఞతలు చెప్పండి my dear friends. ఖచ్చితంగా చెప్పండి. కృతజ్ఞత అనేది సంపదను ఆకర్షించే శక్తివంతమైన భావం my dear friends. Yes, కృతజ్ఞత అనేది మీరు సంపదను ఆకర్షించే శక్తివంతమైన ఒక భావము. ధన్యవాదాలు, నాకు సమృద్ధి ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పడం ద్వారా మీరు మరింత సంపదను ఆకర్షిస్తారు.
ఓకే, ధన్యవాదాలు నాకు సమృద్ధి సమృద్ధిగా ఉన్నందుకు అని చెప్పడం ద్వారా మీరు మరింత సంపదను ఆకర్షిస్తారు my dear friends. ఖచ్చితంగా ఇవన్నీ నేనేం చెప్పినా కూడా మీరు యాక్షన్, టేకింగ్ యాక్షన్ చేయడం, చర్య తీసుకోవడం అనేది లేకపోతే మీరు ఏది సాధించలేరు. ఖచ్చితంగా మీరు విశ్వాన్ని అడగడం అంటే కేవలం ఆలోచనలు ప్రార్థనలు చేయడమే కాదు my dear friends. విశ్వాన్ని అడగడం అంటే కేవలం ఆలోచనలు చేయడం, కూర్చొని ప్రార్థనలు చేయడం మాత్రమే కాదు. మీరు దీన్ని ఆచరణలో పెట్టాలి, మీ కార్యాచరణలో దిగాలి, ఖచ్చితంగా చర్యకు పూనుకోవాలి, మీ కార్యాచరణలో దిగాలి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన చిన్న చిన్న అడుగులు వేయండి. చిన్న చిన్న వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు మీకు పెద్ద వ్యాపారాలు అవకాశాలు కల్పిస్తుంది విశ్వం. అది కొత్త కోర్సు నేర్చుకోవడం కావచ్చు, ఒక వ్యాపార ప్రణాళికను తయారు చేయడం కావచ్చు, లేదా అవకాశాల కోసం వెతకడం కావచ్చు. మీరు చర్య తీసుకోవడం ద్వారా మీరు విశ్వానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఒక సంకేతం పంపుతున్నారు. నేను ఈ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు ఈ అవకాశం ఇయ్యి అని చెప్పేసి విశ్వానికి మీరు సంకేతాన్ని పంపిస్తున్నారు. కాబట్టి విశ్వం మీకు సహకరించి ఆ యొక్క అవకాశాన్ని మీకు సృష్టిస్తుంది. ఆ సృష్టించిన అవకాశాన్ని మీరు తీసుకొని విజయం విజయం అవుతూ డబ్బు సంపాదించడానికి ఒక అవకాశం మీకు దొరుకుతుంది. ఓకే my dear friends, అలాగే డబ్బు పట్ల ఆరోగ్యకరమైన వైఖరి. Yes my dear friends, healthy relation with money, healthy relationship with money. డబ్బు పట్ల మీరు ఆరోగ్యకరమైన వైఖరి అంటే డబ్బు గురించి ప్రేమగా, ఆత్మీయతగా మీరు డబ్బు గురించి మాట్లాడాలి. మీరు ఇబ్బందిగా ఉన్నా పర్లేదు, ఓకే. ఈరోజు మీకు ఇబ్బందిగా ఉంటే ప్రతి అవకాశం ప్రతి అవకాశం మీ దగ్గరకు వస్తుంది అంటే మీ దగ్గర డబ్బు, మీకు ఎంత డబ్బు లోటుగా ఉన్నా ఖచ్చితంగా మీ అవసరం తీర్చుకున్నంత డబ్బు మీ దగ్గర ఉంది కదా. అంటే మీకు ఎక్కువ డబ్బు మీ దగ్గర లేకపోవచ్చు, కానీ మీరు మీరు ఒకసారి ఆలోచించండి. ఈరోజు మీకు తిండికి ఇబ్బంది ఉంది, కానీ ఆ తిండి ఏదో ఒక మళ్ళీ తినే టైంకి మీకు డబ్బు సమకూరుతుందా లేదా? అప్పుడు ఆ డబ్బుకి మీరు సమకూరాలా లేదా? సమ డబ్బు పట్ల మీరు ఆరోగ్యకరమైన వైఖరితో ఉండాలా లేదా? My dear friends, గుర్తుపెట్టుకోండి, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. సొల్యూషన్ లేని సమస్య అనేది ఈ భూప్రపంచం మీద లేదు. అలాంటి అలాంటి ఒక సో సమస్య దేవుడు మనకి ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సొల్యూషన్ సమ సొల్యూషన్ లేని సమస్యను దేవుడు మనకి ఇవ్వడు. అలాంటి అలాంటి ఒక ఆలోచనతో మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా డబ్బు పట్ల ప్రేమగా, గౌరవంగా ఉంటారు, చెడు మాటలు మాట్లాడరు. ఓకే, డబ్బు చెడ్డది, డబ్బు నా దగ్గర లేదు అని ఎప్పుడు కూడా మీరు భావించవద్దు. డబ్బు అనేది ఒక శక్తి ఉంది, డబ్బుకు ఒక శక్తి ఉంది, మంచి పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఎస్ my dear friends, డబ్బుకు ఒక శక్తి ఉంది, అది మంచి పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు డబ్బు పట్ల సానుకూల వైఖరిని కలిగి ఉన్నప్పుడు అది మీ జీవితంలోకి మరింత ప్రవహిస్తుంది my dear friends. Okay, మీరు మంచిగా ఆలోచిస్తే మంచి అవుతుంది, చెడు ఆలోచిస్తే చెడు అవుతుంది. ఓకే, అందుకోసమే డబ్బు పట్ల మీరు మీ జీవితంలోకి ప్రవహిస్తుందని కోరుకోండి, పాజిటివ్గా అనుకోండి. డబ్బు పట్ల మంచి చేయొచ్చు, మంచి పనులు చేయడానికి దానికి శక్తి ఉంది, చాలా మంచి పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. డబ్బు మీ పట్ల సానుకూలంగా మీ దగ్గరికి వస్తుంది అంటే మీరు నమ్మండి, నా దగ్గర డబ్బు వస్తుంది, డబ్బు నాకు మంచి ఫ్రెండ్, ఇలా మంచి మంచి మాటలు అనుకోవాలి. రోజు రోజు పాజిటివ్గా థింక్ చేయాలి, అప్పుడే డబ్బు మీ దగ్గరికి వస్తుంది my dear friends. ఈ పద్ధతులను ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏదైతే చెప్పానో, ఇప్పటివరకు ఏదైతే చెప్పానో ఈ పద్ధతులను అనుసరించడం ద్వారా మీరు విశ్వంతో కనెక్ట్ అవుతారు. గుర్తుంచుకోండి, విశ్వం మీకు నేరుగా డబ్బును ఇవ్వదు, కానీ అది మీకు అవకాశాలను ఇస్తుంది, ఆలోచనలు, సరైన వ్యక్తులను అందిస్తుంది. తద్వారా మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించగలరు. My dear friends, గుర్తుపెట్టుకోండి, విశ్వం మీకు నేరుగా డబ్బును ఇవ్వదండి, కానీ అది మీకు అవకాశాలను ఇస్తుంది, ఆలోచనలు, అలాగే సరైన వ్యక్తులను అందిస్తుంది. మీకు మంచి వ్యక్తులను కలవడానికి, మీరు డబ్బు సంపాదించడానికి ఉపయోగపడే వ్యక్తులను మీకు పరిచయం చేస్తుంది. తద్వారా మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించగలరు. ఇది కేవలం కోరిక కాదు, ఒక శక్తివంతమైన ప్రక్రియ my dear friends. Yes, ఒక కోరిక కాదు, ఒక శక్తివంతమైన ప్రక్రియగా మీరు అలవర్చుకున్నప్పుడు, మీరు మలుచుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరికను విశ్వం మీకు నెరవేరుస్తుంది my dear friends. మీరు ఈ విధానాలను ఎంత నమ్మకంతో స్థిరంగా పాటిస్తే మీరు ధనవంతులు కావాలనే ఆలోచన అంత త్వరగా వాస్తవ రూపం దాల్చుతుంది, నమ్మండి. ఓకే my dear friends, మీరు ఇప్పుడు ఈ వీడియోలో నేర్చుకున్న ఈ విధానాలను ఎంత నమ్మకంతో స్థిరంగా పాటిస్తే, అంటే స్థిరంగా మీన్స్ రెగ్యులర్గా మీరు one month, two months, three months అని చూడకండి. మీరు రెగ్యులర్గా మీ పని మీరు చేయండి. మీరు ఇప్పుడు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ పనులు చేసుకుంటూ ఇది కూడా చేసినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే, నైట్ నిద్రపోయేటప్పుడు ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ అనుకోండి. నేను ధనవంతుణ్ణి, నా దగ్గర సంపద ఉంది, సంపద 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 అనుకోండి. ఖచ్చితంగా కావాలన్న ఆలోచన అతి త్వరగా వాస్తవ రూపం దాల్చుతుంది. విశ్వం మీకు ఇస్తుంది my dear friends. మంచి అవకాశాలు విశ్వం మీకు ఇస్తుందని మీరు నమ్మకంతో ఉండండి. ఆ నమ్మకమే మిమ్మల్ని ధనవంతులు చేస్తుంది, కోటీశ్వరులను చేస్తుంది my dear friends. మీరు ధనవంతులు అవుతారని, కోటీశ్వరులు అవుతారని, విశ్వం యొక్క శక్తిని ఉపయోగించుకుంటారని, పాజిటివ్గా థింక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ఇప్పటివరకు ఈ వీడియోని ఇంతవరకు పేషెన్స్తో చూసినప్పుడు, ఓపికతో చూసినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ అలాగే ఈ వీడియో ముగిస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.